హలో ఎవ్రీవన్, మీరు చూస్తున్నారు మీ సక్సెస్లో మీతో పాటు ప్రయాణం చేసేటటువంటి success journey TV channel. నేను మీ రాంబాబు. ఈరోజు TET అండ్ DSCకి ప్రిపేర్ అయ్యేటటువంటి ఆస్పిరెంట్స్ కోసం మనకి 6th 7th class సంబంధించినటువంటి సైన్స్ తెలుగు అకాడమీకి సంబంధించినటువంటి తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ నుంచి ముఖ్యమైనటువంటి అంశాలని ఇక్కడ ఫిల్టర్ చేసి రాబోయేటటువంటి TET DSCలో ఏ విధంగా అడుగుతాడు అనేటటువంటివి ఇక్కడ మొత్తం కూడా ఇక్కడ మీకు అనాలిసిస్ చేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఇవన్నీ మీకు 100% డైరెక్ట్గా మనకి TETలో కానీ DSCలో కానీ ఎక్కువ మనకి ఎలాంటి అంశాలు అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే వీడియోని చూస్తున్నారో వీడియోని చూసేటటువంటి ఆస్పిరెంట్స్ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం చూసే ఆస్పిరెంట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అన్ని గ్రూపుల్లో కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ఆన్ చేసుకుని ఉంచుకోండి. సో ఇక లేట్ లేకుండా మనం ఈరోజు టాపిక్లోకి వెళ్దామండి. మనకి 6th 7th సంబంధించినటువంటి దాంట్లో బయాలజికల్ సైన్స్ సంబంధించినటువంటి లైఫ్ సైన్స్ సంబంధించినటువంటి కొన్ని అంశాలు ఇక్కడ మనం ఇక్కడ ఫిల్టర్ చేసి రాయడం జరిగింది. దాంట్లో భాగంగా మనకి అస్థి పంజర వ్యవస్థ, కండర వ్యవస్థ అనేటటువంటిది కొన్ని కొన్ని అంశాలు అనేవి మనకి 6th 7thలో ఉన్నాయి, biology రిలేటెడ్ టాపిక్స్. సో వాటి గురించి ఇక్కడ మనం డిస్కస్ చేద్దామండి. మన శరీరంలో ఉండేటటువంటి మొత్తం ఎముకలు 206 ఎముకలు అనేవి ఉంటాయి. అంటే పెద్దవాళ్లలో మనకి అప్పుడే పుట్టినటువంటి పిల్లల్లో మాత్రం దాదాపు 300 అంటే 270 300 వరకు ఎముకలు ఉంటాయి. కానీ వయసు పెరిగే కొద్దీ ఏమవుతుందంటే ఆ చిన్న పిల్లల్లో ఉన్నటువంటి ఆ 300 270 ఎముకలు కొన్ని కలిసిపోయి ఆ ఎముకల సంఖ్య అనేది తగ్గిపోవటం జరుగుతుంది. సో కాబట్టి మనకి ఫైనల్ గా ఉండేటటువంటి ఎముకలు అనేవి 206 ఎముకలు అనేవి ఉంటాయి. మరి తర్వాత ఎముకల్లో మనకి ముఖ్యమైనటువంటి అంశాలు తీసుకున్నట్లయితే మనకి ఒక రెండు ముఖ్యమైనటువంటి అంశాలు ఎక్కువగా మనకి TETలో కానీ DSCలో కానీ అడుగుతూ ఉన్నాడు. అవేంటి అంటే ligaments, tendons, సంధి బంధనము, స్నాయు బంధనం. ఖచ్చితంగా ఆ TETలో కానీ DSCలో కానీ పేపర్ 1కి పేపర్ 2కి 100% ఈ బిట్ అనేది గ్యారంటీగా రావడం జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది ఆస్పిరెంట్స్ దాన్ని కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి ఆ బిట్ పోయే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా సింపుల్ గా మనకి అర్థమయ్యేటట్టుగా ఇక్కడ గుర్తుపెట్టుకుందామండి. రెండు ఎముకల్ని కలిపేటటువంటి దాన్ని సంధి బంధనం అని చెప్తారండి. ఒక ఎముక ఇంకొక ఎముక, రెండు ఎముకల్ని కలిపేటటువంటి భాగాన్ని ఏమంటారంటే రెండు ఎముకలు కలిపేటటువంటి దార పోగుల్లాగా ఉన్నటువంటి ఆ కణజాలాన్ని ఏమని పిలుస్తారు అంటే సంధి బంధనం అంటారు. అదే ఇంగ్లీష్లో అయితే లిగమెంట్ అంటారు. లిగమెంట్ ఈ క్రింది వాటిలో వేటిని కలుపుతుంది అని అడుగుతాడు. రెండు ఎముకల్ని కలిపేదాన్ని లిగమెంట్ అంటారు, లేకపోతే రెండు కండరాల్ని అంటాడు, లేకపోతే ఒక ఎముక కండరం అంటాడు, పైవన్నీ అంటాడు. కాబట్టి ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా మనకి ఇక్కడ సో గుర్తుపెట్టుకోండి, రెండు ఎముకలు కలిపేటటువంటిది ఏంటి అంటే సంధి బంధనం. సంధి బంధనం అనేది రెండు ఎముకలు కలుపుతుంది, దీన్ని లిగమెంట్ అని కూడా చెప్తారు. తర్వాత ఇంకొకటి టెండన్, దీన్ని స్నాయు బంధనం అంటారు.
టెండాన్ అనేటటువంటిది స్నాయుబంధనం. మరి ఇదేం చేస్తుందంటే ఒక ఎముకని ఒక కండరంతో కలుపుతుంది. ఈ దారపోగుల్లాగా ఉన్నటువంటి కణజాలం ఏం చేస్తుందంటే టెండాన్ అనేది ఒక ఎముకని ఒక కండరంతో కలుపుతుంది. మరి దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ? మరి ఇదంటే గుర్తుపెట్టుకోవాలి. మరి ఇది దీన్ని గుర్తుకొచ్చి ఇక్కడికి వచ్చేసరికి మనకి రెండు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ మరి కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలి అంటే చూడండి, ఎముక కండరంతో కలిసేదాన్ని టెండాన్ అంటారు. సో కాబట్టి ఇక్కడ మనకి కండ అనేటటువంటి పదం గుర్తు వస్తుంది చూడండి. టెండాన్ అనగానే కండ అనేటటువంటి పదం అనేది మనకి ప్రొనౌన్స్ అవుతుంది. సో కాబట్టి ఎముక కండరంతో కలుస్తుంది ఇక్కడ. కాబట్టి ఎముక అనేది గుర్తుపెట్టుకుందాం మనం. తర్వాత ఇక్కడ టెండాన్ అనేటటువంటి దాంట్లో కండ అనేటటువంటిది ఉంది. కాబట్టి ఎముక కండరంతో కలిసేదాన్ని టెండాన్ అంటారు. దీనికి ఇంకో పేరు ఏంటంటే స్నాయు బంధనం. ఈ స్నాయు బంధనం అంటే ఏంటి? దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఎముక కండరానికి సాయం చేసింది అని గుర్తుపెట్టుకోండి. సాయు బంధనం, ఇక్కడ స్నాయు అంటే ఏంటి? సాయం చేసింది అన్నట్టు గుర్తుపెట్టుకోండి. స్నాయు బంధనం అంటే ఏంటి? సాయం చేసింది, ఎముక కండరానికి సహాయం చేసింది అని గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఇప్పుడు మనకి కేవలం కండరాలతో నడవలేము, ఎముకలు కూడా కావాలి. కాబట్టి ఎముక కండరానికి సహాయం చేసింది నడవడానికి అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇక్కడ రెండు ఎముకల్ని కలిపేటటువంటి దాన్ని లెగమెంట్ అంటారు, సంధి బంధనం అని చెప్తారు. అదేవిధంగా ఒక ఎముక ఒక కండరంతో కలిసేటటువంటి ఆ కణజాలాన్ని ఏమంటారంటే స్నాయు బంధనము లేదా టెండాన్ అని చెప్తారు. రెండు ఖచ్చితంగా దీని నుంచి బిట్ అనేది 100% రావడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది, లెగమెంట్, టెండాను, తర్వాత స్నాయు బంధనము, సంధి బంధనం. సో ఈ రెండింటిని దీన్ని గుర్తుపెట్టుకుంటే ఇవి రెండు ఈజీగా ఉంటాయి. టెండాన్ అంటే కండరం ఎముకతోటి సహాయం చేస్తుంది, కండరం ఎముకకు సహాయం చేస్తుంది, లేకపోతే ఎముక కండరానికి సహాయం చేస్తుంది. కాబట్టి స్నాయువు అని గుర్తుపెట్టుకోండి. టెండాన్ అనగానే మనకి అక్కడ కండ అనేటటువంటి పదం ప్రొనౌన్స్ అవుతుంది. సో కాబట్టి ఒక ఎముక కండరంతో కలుస్తుంది. అదే రెండు ఎముకలు అయితే లెగమెంట్. నెక్స్ట్ కీళ్ళు. మన శరీరంలో ఉండేటటువంటి కీళ్ళు అనేవి మొత్తం రెండు రకాలుగా ఉంటాయండి. దాంట్లో మొదటిది కొన్ని కదలనటువంటి కీళ్ళు ఉంటాయి. ఎలాంటి కదలికలు అనేవి ఉండవు, వాటిని కదలని కీళ్ళు అని చెప్తారు. మరి కొన్ని కీళ్ళు అనేవి కదులుతూ ఉంటాయి, joints, వాటిని మూవబుల్ joints అని చెప్తారు. కదలనటువంటి కీళ్ళని మూవబుల్ joints అంటారు. కదలని కీళ్లను ఎక్కువగా ఎక్కడ ఉంటాయని అడుగుతాడు. పుర్రెలో ఉన్నటువంటి, మన తలలో ఉన్నటువంటి భాగంలో మనకి కదలని కీళ్ళు అనేవి ఉంటాయి. అసలు కీలు అనేది ఏంటంటే రెండు ఎముకలు కలిసేటటువంటి ప్రాంతాన్ని కీలు అని పిలవటం జరుగుతుంది. రెండు ఎముకలు కలిసేటటువంటి ప్రాంతాన్ని కీలు అని పిలుస్తారు. సో దాంట్లో మరి కదలని కీళ్ళు అనేవి ఎక్కడ ఉంటాయని అడుగుతాడు. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే పుర్రెలో ఉండేటటువంటి ఎముకలు, రెండు ఎముకల మధ్య ఉండేటటువంటి కీళ్లను ఏమని పిలుస్తారు అంటే కదలని కీళ్ళు అని పిలుస్తారు.
నెక్స్ట్ కదిలే కీళ్ళు. కదిలే కీళ్ళు అంటే ఇవన్నీ కూడా కదిలే శక్తి ఉంటుంది వీటికి. సో మరి వీటిలో కొన్ని ముఖ్యమైనటువంటి 4 రకాలైనటువంటి ఉన్నాయి. సో దీంట్లో మనకి ఫస్ట్ తీసుకున్నట్లయితే బంతి గిన్నె కీలు, బాల్ అండ్ సాకెట్ జాయింట్. బంతి గిన్నె కీలు అంటే చూడండి, ఒక ఎముక యొక్క తల భాగం చివరి భాగము బంతిలాగా ఉంటది, ఇంకొక ఎముక యొక్క చివరి భాగం గిన్నెలాగా ఉంటది. సో కాబట్టి ఒక బంతిలాగా ఉన్నటువంటి ఒక ఎముక చివరి భాగం గిన్నెలాగా ఉన్నటువంటి ఇంకొక ఎముకలో అక్కడ చొచ్చుకుని పోయి దాంట్లో కూర్చొని అది అటు ఇటు కదులుతూ ఉంటుంది. కాబట్టి అన్ని దిశలలో కదలడానికి వీలున్నటువంటి కీలు ఏది అని అడుగుతాడు. అన్ని దిశల్లో మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా ఉంది. సో ఇట్లా మనకి ఏ డైరెక్షన్లో అనేది ఎక్కువ డైరెక్షన్లో కదలడానికి ఉపయోగపడుతుంది, దాన్ని బంతి గిన్నె కీలు అంటారు. మరి ఈ బంతి గిన్నె కీలు అనేది మన శరీరంలో ఎక్కడ ఉంటుంది అని అడుగుతాడు. సో ఇది హిప్ జాయింట్, షోల్డర్ జాయింట్. ఈ షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్ని మనం ఎట్లా ఎటు కావాలంటే అటు తిప్పుతాం మనం. సో ఇది షోల్డర్ జాయింట్. తర్వాత హిప్ జాయింట్ అంటే మనకి ఇక్కడ తొడ దగ్గర ఆ తొడ ఎముక ఇక్కడ ఈ నడుము భాగం దగ్గర కలిసేటటువంటి ఎముక ఏదైతే ఉందో దాన్ని అక్కడ మనకి బంతి గిన్నె కీలు అని చెప్పడం జరుగుతుంది. ఈ బంతి గిన్నె కీలు మీద మనకి అడగడానికి అవకాశం ఉండే బిట్లు ఏంటంటే ఒక ఎముక ఇంకొక ఎముకతోటి కలిసి బంతి లాంటి నిర్మాణాన్ని ఏర్పరిచేటటువంటి బంతి గిన్నె కీలు మన శరీరంలో ఎక్కడ ఉంటుంది అని అడుగుతాడు. షోల్డర్ జాయింట్, హిప్ జాయింట్ అనేవి మనకి బంతి గిన్నె కీళ్ళు. అన్ని దిశల్లో కదలడానికి వీలున్నటువంటి ఆ కీలు ఎక్కడ ఉంటది అంటాడు. సో దీనికి మనకి బంతి గిన్నె కీలు. నెక్స్ట్ వచ్చి మడత బందు కీలు. మడత బందు కీలు అంటే ఇక్కడ చూడండి, ఇది చాపడానికి మడవడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ ఉంటుంది మనకి మోచేయి మోకాలు దగ్గర ఉంటుంది. మోచేయి మోకాలు దగ్గర ఉండేటటువంటి కీలుని మడత బందు కీలు అంటారు. జనరల్గా మనకి మడత బందులు అనేవి డోర్ల దగ్గర ఉంటాయి, డోర్ క్లోజ్ చేయడానికి ఓపెన్ అవడానికి ఉపయోగపడతాయి. సో కాబట్టి అట్లా ముడవడానికి తెరవడానికి ఉపయోగపడేటటువంటి కీళ్ళని మడత బందు కీలు అంటారు. ఇవి మనకి మోచేయి మోకాలు దగ్గర ఉంటాయి. మడత బందు కీలు మోచేయి మోకాలు దగ్గర ఉంటుంది. నెక్స్ట్ బొంగరపు కీలు ఇంపార్టెంట్ అండి. ఇది తల మెడ కలిసేటటువంటి ప్రాంతంలో ఉండేటటువంటి ఆ కీలుని బొంగరపు కీలు అని చెప్తారు, పివోటల్ జాయింట్ అంటారు. ఇది మన తలని ఇట్లా అటు ఇటు తిప్పడానికి ఉపయోగపడింది. ఇప్పుడు జనరల్గా మనకి భరతనాట్యం చేసేటప్పుడు కానివ్వండి, ఇంకా క్లాసికల్ డాన్సులు చేసేటటువంటి వాళ్ళు ఎక్కువగా తలని వివిధ రకాలైనటువంటి భంగిమల్లో ఇట్లా తిప్పుతూ ఉంటారు. అక్కడ ఉపయోగించేటటువంటి కీలు ఏది అని అంటే మనకి ఇక్కడ బొంగరపు కీలు అని చెప్తారు. మెడలో ఉన్నటువంటి ఈ ఎముకలతోటి ఇది ఒక ఇరుసులాగా పనిచేసి దీని మీద మనకి ఈ పుర్రె ఏదైతే ఉందో ఈ పుర్రె దాంట్లో అట్లా కూర్చొని అది అటు ఇటు బొంగరం తిరిగినట్లుగా తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది మనకి బొంగరపు కీలు. మెడ తల, మెడ తర్వాత పుర్రెలో ఉన్నటువంటి ఎముక కలిసిపోయి తయారయ్యేటటువంటిది మనకి బొంగరపు కీలు.
మెడ పుర్రె కలిసే ప్రాంతంలో ఏర్పడేటటువంటి కీలుని బొంగరపు కీలు అంటారు. నెక్స్ట్ జారుడు కీలు. జారుడు కీలు అంటే ఒక ఎముకలు ఇంకొక ఎముక మీద కదులుతూ జారుతూ కీళ్ళని ఏర్పరుస్తాయి. సో వీటిని ఏమంటారంటే జారుడు కీళ్ళు అని, గ్లైడింగ్ జాయింట్ అని చెప్తారు. సో దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి మణికట్టు. సో ఈ మణికట్టు దగ్గర ఉన్నటువంటి ఎముకలు ఒకదాని మీద ఒకటి జారుతూ మనకి ఇట్లా కదులుతూ ఉంటాయి. సో కాబట్టి జారుడు కీళ్ళు అనేవి ఎక్కడ ఉంటాయి? మణికట్టు దగ్గర ఉంటాయి. తర్వాత కింద కాలు పాదానికి పైన ఉన్నటువంటి చీలమండ అనేటటువంటి ప్రాంతంలో కూడా ఉంటాయి. చీలమండ ఎముకలు, తర్వాత మణికట్టు దగ్గర ఉన్నటువంటి ఎముకలు, ఈ రెండు కూడా మనకి దీనికి ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు, జారుడు కీళ్ళకి ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. తర్వాత వెన్నుముకలో ఉన్నటువంటి వెన్నుపూసలు కూడా కదులుతూ ఉంటాయి. సో ఆ వెన్నుపూసలు కూడా మనకి ఇట్లా వెన్నుపూసలు తీసుకున్నప్పుడు వెన్నుపూసల మధ్య కూడా మనకి ఇట్లా ఈ జారెడి కీళ్ళు ఉండటం వల్ల ఏమవుతుందంటే మనకి వివిధ రకాలైనటువంటి యాంగిల్స్ మనం బాడీని ఫ్లెక్సిబుల్ గా కిందకి బెండ్ చేయటం కానివ్వండి, పక్కకి కానీ వివిధ రకాలైనటువంటి ఆసనాలు వేసేటప్పుడు కానీ మనకి ఆ వెన్నుముక చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది. సో కాబట్టి అక్కడ కూడా మనకి జారుడి కీళ్ళు అనేవి ఉంటాయి, ఇంపార్టెంట్. తర్వాత వెన్నుముక తీసుకున్నట్లయితే వెన్నుముకలో మనకి మొత్తం 33 వెన్నుపూసలు ఉంటాయి. అప్పుడే పుట్టినటువంటి పిల్లల్లో మనకి 33 వెన్నుపూసలు ఉంటాయండి. ఈ 33 వెన్నుపూసలు పెద్దవాళ్ళు అయ్యేటప్పుడు, ఆ శిశువులు పిల్లవాళ్ళు పెద్దవాళ్ళు అయ్యేటప్పుడు ఈ 33లో చివర 9 వెన్నుపూసలు 2 వెన్నుపూసలుగా మారుతాయి. అంటే మొత్తం ఇక్కడ 33 ఉన్నాయి కదా, ఈ 33 వెన్నుపూసల్లో 9 వెన్నుపూసలు తీసేస్తే మనకి 24 వెన్నుపూసలు ఉన్నాయి. సో 24 వెన్నుపూసలు పక్కన పెడితే మిగిలినటువంటి 9 వెన్నుపూసలు రెండు సమూహాలుగా అంటే రెండు ఎముకలుగా ఏర్పడతాయని చెప్పాను. ఎట్లా అంటే మొదటి 5 వెన్నుపూసలు, మొదటి 5 ఎముకలు ఒక వెన్నుపూసగా తయారవుతుంది. తర్వాత మిగిలినటువంటి 4 వెన్నుపూసలు ఇంకొక వెన్నుపూసగా తయారవుతుంది. సో కాబట్టి మనకి మొత్తం ఏంటి 24, 25, 26. సో కాబట్టి పెద్దవాళ్ళు మొత్తం 26 వెన్నుపూసలు ఉంటాయి. చిన్నపిల్లలు మాత్రం 33 ఉంటాయి. పెద్దవాళ్ళుగా మారేటప్పుడు ఏమవుతుందంటే చివరి 9 వెన్నుపూసల్లో మొదటి 5 వెన్నుపూసలు ఒక వెన్నుపూసగా, మిగిలిన 4 వెన్నుపూసలు ఇంకొక వెన్నుపూసగా మారుతాయి. సో ఇది దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అంటే నెక్స్ట్ ఇంకా పాముల్లో చలనం అనేది ఎట్లా ఉంటుందంటే దాంట్లో వెన్నుముకతోటి తర్వాత కండరాలతోటి ఆ పాము అనేది కదులుతూ ఉంటుంది. ఇవన్నీ మనకి 6th class లో ఉన్నటువంటి మొత్తం జనరల్ గా ఆ 6th class standard తగినటువంటి లెంతీగా ఉంటుంది. కానీ అక్కడ బిట్ అనేది పెద్దగా ఏముండదు. కాబట్టి మనకి తెలిసినటువంటి అంశాల్లో బిట్టుగా అడగడానికి అవకాశం ఉన్నవి ఇక్కడ రాయటం జరిగింది. నెక్స్ట్ నత్త. నత్తను తీసుకున్నట్లయితే నత్తలో కండరహితమైనటువంటి పాదం అనేటటువంటిది ఉంటుంది ఇట్లా. సో ఇట్లా నత్త ముందుకు వెళ్తూ ఉంటే ఇక్కడ కండరహితమైనటువంటి పాదం అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నత్తలో చలనం దేని ద్వారా జరుగుతుందంటే కండరహితమైనటువంటి పాదం ద్వారా జరుగుతుంది. నెక్స్ట్ చేపలు. చేపలు తీసుకున్నట్లయితే చేపలు మనకి వాజాలు అనేవి ఉంటాయి. వాజాలు అంటే ఇప్పుడు చేపను ఇట్లా తీసుకున్నట్లయితే మనకి చేప మీద ఇట్లా రెక్కలు లాంటివి కనిపిస్తూ ఉంటాయి. సో వీటిని వాజాలు అని చెప్తారు.
ఉరోవాజము, శ్రోణివాజము, తోక దగ్గర ఉండేటటువంటిది పుచ్చవాజము. సో ఇవన్నీ కూడా మనకి వాజాలు అని చెప్తారు. వాజాలు తర్వాత తోక, కండరాలు, దాని యొక్క ఆకారము అంటే ఒక కండే ఆకారంలో ఉన్నటువంటి శరీరం అనేది కూడా దానికి నీళ్ళలో ఈదడానికి ఉపయోగపడుతుంది. సో కాబట్టి ఇది చేపలకు సంబంధించినటువంటి తోక, వాజాలు, కండరాలు, ఇంకా ఫ్లెక్సిబుల్ గా ఉన్నటువంటి స్ట్రీమ్ లైన్ బాడీ అనేది ఇక్కడ చేపల్లో చలనానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ పక్షుల్లో ఉడ్డాయక కండరాలు అనేటటువంటి ప్రత్యేకమైనటువంటి కండరాలు ఉంటాయి ఎగరడానికి. తర్వాత వాటిలో ఎముకల్లో గాలి అనేది ఉంటుంది, దాంట్లో మజ్జ అనేటటువంటిది ఉండదు, దాని వాతుల స్థితులు అంటారు. ఇది కూడా ఇంపార్టెంట్, బోలుగా ఉంటాయి ఎముకలు. నెక్స్ట్ సజీవులు నిర్జీవులు అనేటటువంటి చాప్టర్ ఉందండి మనకి 6th class లో. దీంట్లో మరి సజీవులు నిర్జీవులు తీసుకున్నట్లయితే దాంట్లో సజీవులకి నిర్జీవులకు ఉండేటటువంటి తేడాలు, దాంట్లో ఉండేటటువంటి లక్షణాలు అనేటటువంటిది ఉంటుంది. అంటే సజీవులు శ్వాసక్రియ జరుగుతాయి, పెరుగుదల జరుగుతాయి, ప్రత్యుత్పత్తి జరుగుతాయి, విసర్జన క్రియ జరుగుతాయి, ఇట్లాంటివన్నీ ఇవ్వటం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి దాంట్లో ఇక్కడ అండోత్పాదకాలు శిశుత్పాదకాలకు సంబంధించినటువంటిది మనం ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. పేరులోనే ఉంది, అండోత్పాదకాలు అంటే గుడ్లు పెట్టేటటువంటి జంతువుల్ని అండోత్పాదకాలు అంటారు. పిల్లలు పెట్టేటటువంటి జంతువుల్ని శిశుత్పాదకాలు అంటారు. మరి వాటిని ఏ విధంగా గుర్తించాలి? గుడ్లు పెట్టే వాటిని ఎట్లా గుర్తించాలి, పిల్లలు పెట్టే వాటిని ఎట్లా గుర్తించాలి అంటే, గుడ్లు పెట్టేటటువంటి వాటిని గుర్తించాలి అంటే వాటికి ప్రత్యేకంగా వెలుపలి చెవులు కానివ్వండి, శరీరం మీద వెంట్రుకలు కానీ ఉండవు, అవి గుడ్లు పెడతాయి. తర్వాత పిల్లల్ని కనేటటువంటి వాటిని శిశుత్పాదకాలు అని చెప్తారు. అంటే ఏవైతే పిల్లలు పెడతాయో వాటిని శిశుత్పాదకాలు అంటారు. వాటిని ఎట్లా గుర్తుపట్టవచ్చు అంటే వెలుపల చెవులు ఉంటాయి, తర్వాత శరీరం మీద వెంట్రుకలు అనేవి ఉంటాయి. సో ఈ రెండు లక్షణాలను ఆధారంగా చేసుకుని అది ఏది గుడ్లు పెడుతుందా లేకపోతే పిల్లలు పెడుతుందా అనే విషయాన్ని మనం ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కుక్క ఉంది, దానికి చెవులు ఉన్నాయి, వెంట్రుకలు ఉన్నాయి, అది పిల్లలు పెడుతుంది. పంది ఉంది, కుక్క, పంది, ఎలుక, కోతి, మానవుడు, తర్వాత ఆవు, గేదె, కుక్క, ఇట్లాంటి అన్ని జంతువులు కూడా మనకి అవి పిల్లలు పెట్టేవి, అంటే శిశు ఉత్పాదక జంతువులు. మరి ఎట్లా చెప్తున్నాం అంటే మనం ఒక్కసారి ఐడియా గుర్తుపెట్టుకుంటే దానికి వెంట్రుకలు ఉన్నాయా, తర్వాత చెవులు ఉన్నాయా అనేటటువంటి రెండు కాన్సెప్ట్లు గుర్తుపెట్టుకుంటే అవన్నీ కూడా పిల్లలు పెట్టేటటువంటి జంతువులు, వాటిని శిశు ఉత్పాదకాలు అంటున్నారు. నెక్స్ట్ అండోత్పాదకాలు అనేవి మిగిలినటువంటి మొత్తం కూడా అండోత్పాదకాలే. అంటే గుడ్లు పెట్టేవి ఏవైతే ఉన్నాయో చేపలు కానివ్వండి, కప్పలు కానివ్వండి, బల్లులు, తొండలు, పాములు, ఇవన్నీ కూడా మనం గుడ్లు పెట్టేటటువంటివి అండోత్పాదకాలు. వాటిని ఎట్లా గుర్తుపట్టవచ్చు అంటే వాటికి ఎలాంటి శరీరం మీద వెంట్రుకలు ఉండవు, చెవులు ఉండవు. తర్వాత పక్షులు తీసుకున్నట్లయితే పక్షులు ప్రత్యేకంగా ఏకలు అనేవి ఉంటాయి, అవి కూడా గుడ్లు పెడతాయి, కానీ ప్రత్యేకంగా ఏకలు అనేవి ఉంటాయి, దాని ద్వారా గుర్తుపెట్టవచ్చు. నెక్స్ట్ పత్రరంధ్రాలు అని చెప్పి, పత్రరంధ్రాలు అనేవి ఆకులు తీసుకున్న మొక్కలు తీసుకుంటే మొక్కలు కూడా శ్వాసక్రియ జరుగుతాయని చెప్పి మనకు ముక్కు ఎట్లా ఉంటుందో మొక్కలకు కూడా ఆకుల మీద చిన్న ముక్కు లాంటి భాగాలు ఉంటాయని మనకి 6th క్లాస్లో ఉంటుంది. ఆ ముక్కు మనం ఎట్లా గాలి పీల్చుకుంటున్నాం ముక్కుతోటి, మొక్కలు కూడా ఆకులో ఉన్నటువంటి ఇట్లా కొన్ని చిక్కుడు గింజ ఆకారంలో ఉన్నటువంటి రంధ్రాలు ఉంటాయి. ఆ రంధ్రాల ద్వారా గాలి లోపలికి తీసుకుంటాయని చెప్పాం. సో ఈ రంధ్రాన్ని ఏమంటారంటే పత్ర రంధ్రం అంటారు. ఈ పత్ర రంధ్రానికి చుట్టూ రెండు చిక్కుడు గింజ ఆకారంలో ఉన్నటువంటి కణాలు ఏంటి అంటాడు. ఇవి రక్షక కణాలు, ఇది పత్ర రంధ్రము. సో ఈ పత్ర రంధ్రం అనేది మొక్కలకు ముక్కులాగా పనిచేసి వాయువుల మార్పిడి కోసం ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మరి మొక్కలకి ప్రాణం ఉంటుంది అనేటటువంటి విషయాన్ని చెప్పినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే జగదీష్ చంద్రబోస్. సో ఈ జగదీష్ చంద్రబోస్ మొక్కలకి ప్రాణం ఉంటుందని చెప్పేసి ఒక ఉద్దీపనకి ప్రతిస్పందన మొక్కలు కూడా చూపిస్తాయి అనేటటువంటి విషయాన్ని ఇతను చెప్పడం జరిగింది. ఇప్పుడు జనరల్గా మనం ఒక టచ్ మీ not plant అత్తిపత్తి మొక్కలు మనం టచ్ చేస్తే అది వెంటనే రెస్పాండ్ అయ్యి ఆకులు ముడుచుకుంటాయి. సో ఈ విధంగా మొక్కలకు ప్రేరణకు ప్రతిస్పందిస్తాయి అనేటటువంటి విషయాన్ని చెప్పింది జగదీష్ చంద్రబోస్. వాటికి ప్రాణం ఉంటుందని, అవి కూడా ఒక స్టిమ్యులస్ కి రెస్పాన్స్ చూపిస్తాయి అనేటటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. ఇతను క్రెస్కోగ్రాఫ్ అనేటటువంటి ఒక పరికరాన్ని ఇతను కనుక్కున్నాడు. ఇంపార్టెంట్. జగదీష్ చంద్రబోస్ మొక్కలకు ప్రాణం ఉంటుందని చెప్పడానికి ఉపయోగించిన పరికరం ఏంటంటే క్రెస్కోగ్రాఫ్ అనే పరికరం. నెక్స్ట్ మైక్రోస్కోప్. 6th class లో మనకి మైక్రోస్కోప్ ఉందండి. ఆ మైక్రోస్కోప్ లో మనం వివిధ రకాలైనటువంటి శైవలాలు కానివ్వండి, ఇంకా శిలీంధ్రాలు కానీ మైక్రోస్కోప్ లో పరిశీలించవచ్చు అని చెప్పాం. మరి ఈ మైక్రోస్కోప్ సంబంధించి ఒక రెండు ముఖ్యాంశాలు అక్కడ ఇవ్వడం జరిగింది. నిర్మాణాత్మక భాగాలు, దృశ్య భాగాలు అనేటటువంటి రెండు ఇవ్వడం జరిగింది. అంటే మైక్రోస్కోప్ లో మనకి రెండు ముఖ్యమైనటువంటి భాగాలు ఉంటాయని చెప్పాడు. నిర్మాణాత్మక భాగాలు structural parts, next visible parts దృశ్య భాగాలు. దీంట్లో నిర్మాణాత్మక భాగాలు తీసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇది ఆధారం. ఇట్లా కింద యు ఆకారంలో మైక్రోస్కోప్ అక్కడ నిలబెట్టడానికి ఇక్కడ బేస్ ఏదైతే ఉందో ఇది ఆధారము. తర్వాత పైన పీట ఉంది. అంటే స్లైడ్, మన మైక్రోస్కోప్ లో స్లైడ్ ఎక్కడైతే పెడతామో ఆ స్లైడ్ పెట్టేటటువంటి ప్లేట్ లాగా ఉన్నటువంటి దాన్ని పీఠం అని చెప్తారు. నెక్స్ట్ ఇది చేతి వంపు. ఇట్లా మనకి ఎల్ షేప్ లో కనిపించేది చేతి వంపు. సో ఇవి మనకి మూడు ముఖ్యమైనటువంటి భాగాలు. ఇవి నిర్మాణాత్మక భాగాలు: ఆధారము, పీఠము, చేతి వంపు. సో ఈ మూడు కూడా మనకి స్ట్రక్చరల్ పార్ట్స్, నిర్మాణాత్మక భాగాలు అంటారు. నెక్స్ట్ దృశ్య భాగాలు తీసుకున్నట్లయితే దృశ్య భాగాల్లో మనకి మళ్ళీ దీంట్లో ఇక్కడ చూడండి, ఇక్కడ వస్తు కటకం ఉంటుంది. మన మైక్రోస్కోప్ లో చూసేటప్పుడు కంటి దగ్గర ఏదైతే ఉంటుందో కంటితో చూసేటటువంటి ఆ పార్ట్ దగ్గర మనకి పైన ఒక లెన్స్ కనిపిస్తూ ఉంటుంది. సో దీన్ని వస్తు కటకం అని చెప్తారు. తర్వాత కింద మనకి ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేయడం కోసం ఇక్కడ మూడు కటకాలు ఉంటాయి లెన్స్లు. సో దీన్ని అక్షి కటకం అంటారు. ఇది వస్తు కటకము, ఇక్కడ కింద ఉండేటటువంటి రెండు కూడా అక్షి కటకాలు. తర్వాత స్థూల సంవరణి, సూక్ష్మ సంవరణి. కింద మనం అడ్జస్ట్మెంట్ చేయడం కోసం కింద రెండు వీల్స్ కనిపిస్తూ ఉంటాయి. సో వీటిని స్థూల సంవరణి, దాని కింద ఇంకోటి సూక్ష్మ సంవరణి అనేటటువంటివి కవాటాలు లాంటివి అక్కడ అడ్జస్ట్మెంట్ చేయడం కోసం ఉంటాయి. తర్వాత ఇక్కడ మనకి దాంతో పాటు కాంతి దర్పణం అనేది ఉంటుంది. ఇక్కడ ఒక లైట్ ఫోకస్ చేయడం కోసం కాంతి దర్పణం ఉంటుంది. తర్వాత ఇక్కడ పైన స్లైడ్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి ఏంటి అంటే దీంట్లో కనిపించేటటువంటి దృశ్య భాగాలుగా చెప్తారు. కాబట్టి గుర్తుపెట్టుకుని దృశ్య భాగాల్లో మనకి ఏముంటాయంటే ఇక్కడ వస్తు కటకము, కింద అక్షి కటకము, స్థూల సంవరణి, సూక్ష్మ సంవరణి, తర్వాత కాంతి దర్పణము, తర్వాత స్లైడ్. సో ఇవి దీంట్లో ముఖ్యమైనటువంటి. ఇక్కడ నుండి మనకి స్థూల సంవరణి, సూక్ష్మ సంవరణి ఇవి రెండు. తర్వాత వస్తు కటకము పైన ఉంటుంది, అక్షి కటకము కింద ఉంటుంది, తర్వాత దాని తర్వాత స్లైడ్ ఇది, తర్వాత కాంతి దర్పణం. ఇక్కడ మనకి లైట్ ఫోకస్ చేయడం కోసం మనకి ఇక్కడ కాంతి దర్పణం అనేది ఇట్లా గుండ్రంగా ఉంటుంది. సో ఇవి దీంట్లో ఉండేటటువంటి భాగాలు. సో నెక్స్ట్ మనకి ఆహారం, జంతువుల్లో ఆహారం తీసుకున్నట్లయితే ఇది దీంట్లో చిన్న చిన్న ఉంటాయి, బేసిక్స్ ఉంటాయి. సో దీంట్లో కొన్ని ముఖ్యమైనటువంటి ఇక్కడ రాయడం జరిగింది. ఏంటంటే నెమరు వేసేటటువంటి జంతువుల మీద ఎక్కువ మనకి బిట్టు అడుగుతాడు. నెమరు వేసేటటువంటి జంతువులు మనకి ఆవులు, గేదెలు, తర్వాత ఒంటెలు, ఇట్లాంటి జంతువులన్నీ కూడా మనకి నెమరు వేస్తూ ఉంటాయి. అంటే ఆహారాన్ని హడావుడిగా నమిలి మింగి లోపలికి పోయిన తర్వాత మళ్ళీ ఆహారాన్ని ముద్దలు ముద్దలుగా బయటికి తీసుకొచ్చి మళ్ళీ మెత్తగా నమిలి మింగుతూ ఉంటాయి. దాన్ని నెమరు వేయటం అని చెప్పడం జరుగుతుంది. బాతు తీసుకున్నట్లయితే బాతులో దువ్వెన లాంటి దంతాలు ఉంటాయి. ఇవి వడపోయటానికి ఉపయోగపడతాయి. అంటే నీటిలో అది ఈదుకుంటూ పోతూ దాని ముక్కుని ఏం చేసి దాన్ని నేలలో పెట్టి ఆ వచ్చేటటువంటి పురుగులు కీటకాలను అది తీసుకోవడం జరుగుతుంది. సో కాబట్టి అక్కడ జల్లెడలాగా పనిచేస్తుంది. దువ్వెన లాంటి దంతాలు అనేవి జల్లెడలాగా పనిచేస్తాయి. నెక్స్ట్ నిశాచర జీవులు. నిశాచర జీవులు అంటే రాత్రిపూట బాగా చురుకుగా ఉండి పగలు మొత్తం అవి గొర్రెలు చీకటి ప్రాంతాల్లో రెస్ట్ తీసుకునేటటువంటి వాటిని నిశాచర జీవులు అంటారు. గుడ్ల గోబలు, తర్వాత పిల్లులు, తర్వాత ఎలుకలు, తర్వాత బొద్దింకలు. సో ఇట్లాంటివన్నీ కూడా మనకి క్రికెట్ పురుగులు కిర్రమని అరుస్తూ ఉంటాయి నైట్ టైం. సో ఇవన్నీ కూడా మనకి ఏంటంటే నిశాచర జీవులు అంటారు. రాత్రి సమయంలో హుషారుగా చురుకుగా ఉండి పగటి సమయంలో విశ్రాంతి తీసుకునేటటువంటి గుడ్ల గోబలు ఇట్లాంటివన్నీ కూడా మనకి గబ్బిలాలు, ఇవన్నీ కూడా నిశాచర జీవులు. సో వీటి కింది వాటిలో నిశాచర జీవిని గుర్తించండి అంటాడు. లేకపోతే దువ్వెన వంటి దంతాలు ఉన్నటువంటి జంతువుని గుర్తించండి అని అంటాడు. లేకపోతే నెమరి వేసే జంతువుని గుర్తించండి అంటాడు. సో ఇవి దీంట్లో ఉండేటటువంటి ముఖ్యమైనవి. నెక్స్ట్ ఆహారపు గొలుసు. ఆహారపు గొలుసు అంటే మనకు తెలుసు, ఒక జంతువు మరొక జంతువుని ఆహారంగా తింటూ ఒక గొలుసు లాంటి నిర్మాణాన్ని ఏర్పరిస్తే దాన్ని ఆహారపు గొలుసు అంటారు. సో ఈ ఆహారపు గొలుసు మనకి ఫస్ట్ గడ్డి అనేది ఉంటుందండి. దేనితోటైనా మొదట ఆహారపు గొలుసు దేంతో మొదలవుతుంది అంటాడు, గడ్డితో మొదలవుతుంది. గడ్డి అంటే ఏంటి? మొక్కలు లేదా ఉత్పత్తిదారులు. ఉత్పత్తిదారులు మొక్కలు గడ్డితోటి మొదలవుతుంది. సో తర్వాత వీటిని తినేటటువంటి గడ్డిని తినేటటువంటి వాటిని ప్రాథమిక వినియోగదారులు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ గడ్డి ఉంది, గడ్డిని కీటకం తింటుంది, లేకపోతే ఒక మిడత తింటుంది. మిడత ప్రాథమిక వినియోగదారు, మిడత.
మిడత ప్రాథమిక వినియోగదారు, ఇది ఉత్పత్తిదారు గడ్డి. మిడతని కప్ప తింటుంది, ద్వితీయ వినియోగదారు. ఇది కప్ప అనేది ద్వితీయ వినియోగదారు. కప్పని పాము తింటుంది, ఇది తృతీయ వినియోగదారు, తృతీయ వినియోగదారు. పాముని రాబందు తింటది, గ్రద్ద తింటది. సో ఇది ఉన్నత శ్రేణి వినియోగదారు. సో కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, గడ్డి అనేది ఉత్పత్తిదారు, మిడత అనేది ప్రాథమిక వినియోగదారు, కప్ప అనేది ద్వితీయ వినియోగదారు, పాము అనేది తృతీయ వినియోగదారు, రాబందు అనేది ఉన్నత శ్రేణి వినియోగదారు, ఉన్నత స్థాయి వినియోగదారు. సో ఇట్లా మనకి వీటిలో కూడా అడగడానికి అవకాశం ఉంటుంది. ఈ ఇట్లా గొలుసిచ్చి దీంట్లో ఇదేంటి అని అడుగుతారు. గడ్డి ఏంటి అంటే ఉత్పత్తిదారు, మొక్క ఏంటి అంటే ఉత్పత్తిదారు, మిడత అనేది మొదట ఉంది కాబట్టి ప్రాథమిక వినియోగదారు, తర్వాత ఇది రెండోది ద్వితీయ వినియోగదారు, ఇది మూడోది తృతీయ వినియోగదారు, లాస్ట్లో ఉండేది ఉన్నత శ్రేణి వినియోగదారులు, ఉన్నత స్థాయి వినియోగదారులు. నెక్స్ట్ ఇది ఇంపార్టెంట్ పెట్టండి. చీమలు, ఇప్పుడు మనం ఆవులు గేదెల్ని పాల కోసం ఎట్లా పెంచుకుంటామో ఈ చీమలు కూడా వాటికి ఆహారం కోసం కొన్ని రకాలైనటువంటి సూక్ష్మజీవులను పెంచుకుంటాయి. అవి ఏంటంటే ఎఫిడ్స్ అనేటటువంటి కీటకాలను పెంచుకుంటాయి. సో ఇవేంటి ఎఫిడ్స్ ఏం చేస్తాయంటే హనీ డ్యూ అనే పదార్థాన్ని ఉత్పత్తి చేస్తాయి. సో హనీ డ్యూ అనే పదార్థాన్ని చీమల ఆహారంగా తీసుకుంటాయి. సో కాబట్టి చీమలు పెంచేటటువంటి జీవులు ఏవి, ఏ జంతువుల్ని చీమలు పెంచి వాటి నుంచి వచ్చే పదార్థాన్ని ఆహారంగా తీసుకుంటాయి అంటే ఎఫిడ్స్ అనేటటువంటి జంతువులను పెంచుకుంటాయి. వీటి నుంచి హనీ డ్యూ అనే పదార్థాన్ని తీసుకుంటాయి, అంటే జిగురులాగా ఉండేటటువంటి తేనె లాంటి పదార్థాన్ని తీసుకుంటాయి. ఇంపార్టెంట్ వీటి ఎఫిడ్స్. నెక్స్ట్ ఆవాసం తీసుకున్నట్టయితే ఆవాసంలో నీటి మీద తేలేటటువంటివి కొన్ని మునిగేటటువంటివి ఉంటాయి. నీటిలో ఉండే ఆవాసాన్ని జలావాసం అంటారు, భూమి మీద ఉండేటటువంటి వాటిని భౌమావాసం అంటారు. తర్వాత ఎడారి ఆవరణ వ్యవస్థ అంటారు, ఎడారిలో పెరిగేటటువంటి దాంట్లో. ఇక్కడ నీటి మీద తీసుకున్నట్లయితే తేలేటటువంటి జంతువులు తూనేగలు, మేఫ్లైలు, తర్వాత లకుముకి పిట్ట. సో ఇవన్నీ కూడా మనకి ఈ టెక్స్ట్ బుక్ లో ఇచ్చినటువంటి కొన్ని ఎగ్జాంపుల్స్, ఇవి ముఖ్యమైనవి. ఈ క్రింది వాటిలో తేలే జంతువుని గుర్తించండి అంటాడు. తూనేగ, మేఫ్లై, లకుముకి పిట్ట. తర్వాత పాండ్ స్కాటర్, పాండ్ స్కాటర్ అనేది కూడా మనకి ఇక్కడ నీళ్ళలో తేలేది. నెక్స్ట్ ఇంకా మొక్కలు తీసుకున్నట్లయితే అంతర తామర, బుడగ తామర ఇవి కూడా నీటి మీద తేలేవి. ఈ క్రింది వాటిని నీటి మీద తేలేవి వాటిని గుర్తించండి అంటాడు. అంతర తామర, బుడగ తామర, పిష్టి అంటారు కదా అవి. నెక్స్ట్ అడుగున ఉండేటటువంటి మొక్కలు జంతువులు తీసుకున్నట్లయితే హైడ్రల్లా అనేటటువంటిది నీటి అడుగున ఉంటుందండి, ఇంపార్టెంట్ బిట్ ఇది. వీటిలో నుంచి ఎక్కువగా అడగడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఆల్చిప్పలు, మ్యాగట్లు, ఈగ డెంబకాన్ని మ్యాగెట్ అంటారు, ఇంపార్టెంట్. ఈగ లార్వాని మ్యాగెట్ అంటారు. ఈగ డెంబకం మనకి కింద అడుగున బురదలో ఉంటుంది. తర్వాత చదును పురుగులు, ఫ్లాట్ వామ్స్ ఉంటాయి. సో ఇవి దీనికి సంబంధించిన అడుగున ఉండేవి హైడ్రిల్లా మొక్క, ఆల్చిప్పలు, ఈగ లార్వా మ్యాగట్, తర్వాత చదును పురుగులు. నెక్స్ట్ బ్రహ్మజేవుడు, తర్వాత నాగజేవుడు, ఇవన్నీ కూడా క్యాక్టస్ చెందినటువంటి మొక్కలన్నీ కూడా మనకి ఎడారి మొక్కలుగా చెప్తారు.
తర్వాత ఇంకా ఎడారిలో ఉండేటటువంటి ఒంటె కూడా ఎడారిలో ఉండేటటువంటి జంతువు, దీన్ని ఎడారి వాడ అంటారు. సో ఇవి దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలండి. ఖచ్చితంగా పేపర్ 1 కానీ పేపర్ 2 కానీ మనకి 6th 7th సంబంధించినటువంటి SCIENCE పార్ట్ తీసుకుంటే, biology పార్ట్ తీసుకుంటే ఖచ్చితంగా వీటి మీద బిట్లు 100% అడగడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. జై హింద్.